ఈ యొక్క గ్రామం తరపు నుంచి ఉద్యమ నమస్కారాలన్నా. ఈ సభాముఖంగా నేను అందరికీ ఒకటే తెలియజేయడం ఏమనగా, అన్న చెప్పిన ఆదేశాల మేరకు మన అన్న జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు అన్నగారు అన్నగారు ఇక్కడికి రావడం జరిగింది. మనమందరం ఒకటే చేయాల్సింది, అన్న చెప్పిన ఆదేశాల మేరకు గ్రామ యొక్క నిర్మాణాల్లో పార్టిసిపే పార్టిసిపేట్ చేసే చేసే విషయంలో నేను చెప్తున్నా ఒకటే విషయం, ఒకరిపైన ఒకరు అపోహలు లేకుండా అందరూ సమానంగా అంటూ కలిసిమెలిసి మెలుగుతూ నిక్కచ్చిగా పనిచేస్తూ ఈ యొక్క ఉద్యమాన్ని నిర్మాణంలో బలోపేతం చేయాలన్నదే ఈ యొక్క ఉద్యమం ఒక లక్ష్యం. మన అన్న Manda Krishna madiga అన్నగారు చేసిన ఒక అయినటువంటి మాల సమాజానికి సంబంధించిన వారు మనకు ఏబిసిడి వర్గీకరణ మనకు అడ్డు తగలడం జరిగింది. ఆ విషయంలో అన్నగారు ఎంతో పోరాటం చేసి మనకి ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ ఉద్యమంలో మనకు ఈ ఫలాలను అందించడం జరిగింది. ఆ కార్యక్రమంలో అన్న ఒక మాట అన్నాడు, వారిపైన గెలిచినా కానీ మాలల పైన మన మన పైన మాలలు వ్యతిరేకత చేస్తూ వచ్చినప్పటికీ అన్న వారిపైన గెలిచినా కానీ అన్న ఒక మాట అన్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ గ్రహించాల్సిన విషయం. వారిపైన గెలిచినా కానీ అన్న ఏమన్నాడంటే, మేము గెలిచినా మీరు మాతో సమానమే, గెలిచినామని మేము గౌరవపడము, మేము మీతో సమానం అన్న అంటే అన్నకు ఎంత మంచి హృదయం ఉందో ఇక్కడ గ్రహించాల్సిన విషయం. అంటే అంత ఘనత సాధించిన అన్ననే ఒక మెట్టు తగ్గి మాలలతో సమానంగా ఉండాలనే ఉద్దేశంతో, వాళ్ళని కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో అన్న ఆ మాట వాక్యం ఇచ్చాడంటే అన్న ఎంత మనసు ఉన్నతమైనదో ఆలోచించాలి. అన్న అటువంటి వ్యక్తులే తగ్గి ఒక మెట్టు తగ్గి సమాజాన్ని కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో పోతున్నారంటే మనం ఒక చిన్న గ్రామంలో ఒక మనుషులం, మనం ఎందుకు ఒకరిపై ఒకరు విమర్శలు, ఒకరిపై ఒకరి అపోహలు, అన్ననే తగ్గుపోవాలనే ఆలోచన ఉన్నప్పుడు మనం కూడా ఒక స్టెప్పు తగ్గి ఉద్యమాన్ని ముందుకు నడిపించాలన్నదే ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అందరం కలిసికట్టుగా పనిచేసి మన వంతు కృషి మనం అన్నకు అందించు, గ్రామ గ్రామాన మండల మండలాన అన్నకు సహకారం అందించుకుంటూ మనం ఈ యొక్క గ్రామ కమిటీలను పూర్తి చేసుకుంటూ పోవాలన్నదే మా యొక్క ఉద్యమ లక్ష్యం. కాబట్టి ఆ యొక్క మార్గంలో మేము ఖచ్చితంగా కృషి చేస్తామని ఈ యొక్క సభాముఖం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.